Main concept, working concept, basic concept అండి. బేసిక్ కాన్సెప్ట్ అదే ఈ కామర్స్ ఆన్లైన్ షాపింగ్ అనేది మనది first concept, basic concept, working concept. మనం ఇక్కడే పనిచేస్తామండి కాబట్టి ఈ కాన్సెప్ట్ గురించి మనకి క్షుణ్ణంగా తెలియాలి. ఇది చాలా సింపుల్గానే ఉంటుంది. ఈ ఆన్లైన్ షాపింగ్ అనేది మన దగ్గర దాదాపు హెర్బల్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి, సోలార్ సిస్టమ్ ఉంది. అట్లా ఇంకా అనేకమైన ప్రొడక్ట్స్ కూడా భవిష్యత్తులో ఈ కామర్స్ ప్లాట్ఫామ్గా డెవలప్ కాబోతుంది మనది. అంటే అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాగా డెవలప్ చేయాలంటే మినిమం మన దగ్గర లక్ష మంది మెంబర్స్ ఉంటే మనం ఆ స్థాయిలో అన్ని ప్రొడక్ట్స్ తోటి మనం మన సైట్ని నడపచ్చు. ఓకే ఫ్రెండ్స్, వర్కింగ్ కాన్సెప్ట్ వచ్చి మనది e కామర్స్. ఇక్కడ మనం అంటే మినిమం టోటల్గా మనం ఈ కాన్సెప్ట్లో మన అన్ని కాన్సెప్ట్లో కలిపి మనకి మినిమం ఇన్కమ్ హండ్రెడ్ క్రోర్స్ అండి. మినిమం చాలా తక్కువ వంద కోట్లు మనం సంపాదించవచ్చు. మ్యాక్సిమం అనేది ఎవరు శక్తి మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ వంద కోట్లు అనేది గ్యారంటీగా సంపాదించటానికి అవకాశం ఉన్నటువంటి కాన్సెప్ట్. ఐసాలో అదే ప్రత్యేకత. ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో చాలా నెట్వర్క్ మార్కెటింగ్స్ వచ్చినాయి. ఇంత ఖచ్చితంగా, ఇంత పర్ఫెక్ట్గా, గ్యారంటీగా ఇంత ఇన్కమ్ సంపాదించవచ్చు అని చెప్పగలిగిన కాన్సెప్ట్ ఏదన్నా ఉంది అంటే అది ఐసా ఒక్కటే. ఇక్కడ మనకి ఫైవ్ నైంటీ నైన్కి తో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటాం. ఫైవ్ నైంటీ నైన్కి మనకి NLP Training ఇస్తున్నారండి. NLP Training, ఇదే NLP Training బయట మీకు ఐదు బేసిక్ ట్రైనింగ్ ఐదు వేలు ఉంటుంది, మాస్టర్ ట్రైనింగ్ పాతిక వేలు దాకా ఉంటుంది. మనం ఇక్కడ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి NLP Training అనేది ఇవ్వటం జరుగుతుంది. ఒకటి, ఇక్కడ హండ్రెడ్ క్రోర్స్ మినిమం సంపాదించుకునే బిజినెస్ ఆపర్చునిటీ ఇస్తాం ఫైవ్ నైంటీ నైన్కే. ఇది మన కాన్సెప్ట్ అండి. అంటే ఇక్కడ ఏంటి ప్రొడక్టు, ఫైవ్ నైంటీ నైన్కి ఇస్తున్న product training product, service product plus business opportunity వస్తుంది మనకి. మనకి హండ్రెడ్ క్రోర్స్ అంటున్నారు కదా, హండ్రెడ్ క్రోర్స్ ఇక్కడ మీరు తీసుకోవాలి అంటే మీ డౌన్ లైన్లో హండ్రెడ్ యాక్టివ్ యూజర్స్ ఉండాలండి. అంటే ఫుల్ టైం పనిచేసే వాళ్ళు, ఇక్కడ సొంతగా పనిచేయగలిగిన వాళ్ళు హండ్రెడ్ మెంబర్స్ ఉంటే మీ డౌన్ లైన్లో హండ్రెడ్ క్రోర్స్ మీ అకౌంట్లో ఉన్నట్టే, వంద కోట్ల రూపాయలు మీ అకౌంట్లో ఉన్నట్లే. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది, ఒక్క యాక్టివ్ యూజర్ మీ డౌన్ లైన్లో ఉంటే ఒక్క కోటి రూపాయలు మీరు సొంతం చేసుకున్నట్లే, గుర్తుపెట్టుకోండి. అందుకనే ఇక్కడ టీం వర్క్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకి ప్రధానంగా ఐదు రకాల ఆదాయాలు ఉన్నాయండి. వాటిల్లో నాలుగు ఈ కాన్సెప్ట్లో ముఖ్యమైనవి: welcome family income, direct referral income, down line income, withdrawal income. అట్లనే రివార్డ్ కాయిన్స్, రీపర్చేజ్ ఇన్కమ్ ఉంది. ఇవి మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం, ఎందుకంటే రీపర్చేజ్కి సంబంధించి ఇంకా సాఫ్ట్వేర్లో ఇంకొన్ని వర్క్ ఉంది, పెండింగ్ వర్క్. కనుక రీపర్చేజ్ ఇన్కమ్ అనేది, ఈ రివార్డ్ కాయిన్స్ అనేది నెక్స్ట్ మాట్లాడుకుందాం మనం తర్వాత. ఇక్కడ one active member is equal to one crore ఇందాక మనం చెప్పుకున్నాం. ఒక యాక్టివ్ మెంబర్ ఉంటే మన దగ్గర, మన టీంలో ఒక కోటి రూపాయలు మనం సొంతం చేసుకున్నట్లే. ఈ నాలుగు ఇన్కమ్ గురించి, welcome family, direct referral income, down line income, withdrawal income, ఈ నాలుగిటి గురించి మనం తెలుసుకుంటే ఈ కాన్సెప్ట్ మనకి పూర్తిగా అర్థమైనట్టే. మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి సిస్టమ్ ఏం చేస్తుందంటే ఒక ట్వంటీ మెంబర్స్ని మనకి welcome family పేరుతో మనకి ఇచ్చేస్తుంది. అంటే మనం రిజిస్ట్రేషన్ చేసుకున్న సందర్భంగా మనకి welcome చెబుతూ ఒక ట్వంటీ మెంబర్స్ మనకి యాడ్ అవుతారు. వాళ్ళని welcome family అంటున్నాం మనం. మీకు మీకంటే ముందు రిజిస్ట్రేషన్ అయిన పది మంది, మీ తర్వాత రిజిస్ట్రేషన్ అయిన పది మంది, ఇరవై మంది వచ్చి యాడ్ అవుతారు. ఈ యాడ్ అయినప్పుడు మీకు welcome bonus అనే ఇన్కమ్ వస్తుంది, ఫార్టీ నైన్ రూపీస్. ఇక్కడ మీ తర్వాత రిజిస్ట్రేషన్ అయిన పది మంది నుంచి ఒక ఫార్టీ నైన్ రూపీస్ మీకు యాడ్ అవుతాయి. వీళ్ళు యాక్టివేషన్ చేసుకుంటే, అంటే వీళ్ళు ఇక్కడ జాయిన్ అయిన వాళ్ళు ఎప్పటికైనా యాక్టివేషన్ చేసుకుంటారు కాబట్టి ఆ అమౌంట్ కూడా మనకి వస్తుంది. ఇక్కడ విత్డ్రాల్ కాన్సెప్ట్ని నేను తర్వాత చెప్తాను నేను. అంటే మనకు ఒక welcome family income వస్తుంది, welcome family వస్తుంది, మనకి welcome bonus వస్తుంది.
ఓకే, ఇక్కడ మనం డైరెక్ట్ రిఫరల్స్ ఎన్నైనా చేసుకోవచ్చు. డైరెక్ట్ రిఫరల్స్ ఎన్నైనా చేయొచ్చు. మనకి డైరెక్ట్ రిఫరల్స్ ఇక్కడ ఎన్నైనా చేసుకోవచ్చు అనేది గుర్తుపెట్టుకోండి. అన్లిమిటెడ్. మీకు డౌన్ లైను లిమిట్గా ఉంటుంది, కానీ డైరెక్ట్ రిఫరల్ అన్లిమిటెడ్ ఉంటుంది. కాబట్టి మనం ఎక్కువ టీముని కలిగి ఉండాలన్నా, ఎక్కువ ఇన్కమ్ సంపాదించాలన్నా మీకు అన్లిమిటెడ్ అనేది మెయిన్. కాబట్టి డైరెక్ట్ రిఫరల్ మీద ఆధారపడి ఎక్కువ ఆదాయం తీసుకుంటారు మీరు. ఓకేనా ఫ్రెండ్స్? ఒక్క డైరెక్ట్ రిఫరల్ చేస్తే మీకు వచ్చే ఆదాయం నైంటీ ఎయిట్ రూపీస్ అండి. మీరు ఒక డైరెక్ట్ రిఫరల్ చేస్తే మీకు వచ్చే ఆదాయం నైంటీ ఎయిట్ రూపీస్. ప్లస్ మీ డౌన్ లైన్లో, అంటే ఇతను మీరు డైరెక్ట్ రిఫరల్ చేసిన వాళ్ళు మీ ఫస్ట్ లెవెల్లో ఉంటారు కదా, అక్కడ లెవెల్ ఇన్కమ్ కూడా వస్తుంది, అది నైన్ రూపీస్ వస్తుంది. మొత్తం ఎంత వస్తుందండి? నైన్ ట్వంటీ నైంటీ ఎయిట్ అంటే నూట ఏడు రూపాయలు మీకు డైరెక్ట్ రిఫరల్ డౌన్ లైన్ కలిపి నూట ఏడు రూపాయలు మీకు రావటం జరుగుతుంది. మనం ఈ కాన్సెప్ట్లో మినిమం గ్యారంటీ సక్సెస్ అవ్వాలి అనే లక్ష్యం మీకుంటే కంపెనీ అయితే సిస్టమేటిక్గా ఉంటుందండి, సిస్టమ్ మీద డిపెండ్ అవుతుంది, సాఫ్ట్వేర్ మీద డిపెండ్ అవుతుంది. ఇది డిజిటల్ టెక్నాలజీ యుగంలో ఉండం కాబట్టి కంప్లీట్ డిజిటల్ టెక్నాలజీ సిస్టమ్ని వాడుకొని కంపెనీ ఈ కాన్సెప్ట్ని డెవలప్ చేయటం జరిగింది. కనుక ఇక్కడ మినిమం గ్యారంటీ, మీకు గ్యారంటీగా మీరు ఆదాయం సంపాదించాలంటే మీరు హండ్రెడ్ మెంబర్స్ని మీరు డైరెక్ట్ రిఫరల్ చేసినట్లయితే మీరు ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ అవుతారు. దాంట్లో ఎలాంటి మినహాయింపు లేదండి. మీ డౌన్లైన్లో డైరెక్ట్ రిఫరల్స్ మీకు హండ్రెడ్ మెంబర్స్ ఉండాలి. ఉదాహరణకి హండ్రెడ్ మెంబర్స్ ఉండాలనుకోండి, నూట ఏడు రూపాయలు ఇంటూ హండ్రెడ్ అంటే పదివేల ఏడు వందల రూపాయలు మీరు డైరెక్ట్ రిఫరల్ మీద సంపాదించవచ్చు. ఇక్కడ మనకి ఫైవ్ లెవెల్స్ మాత్రమే ఉంటాయి. యూని లెవెల్ కాన్సెప్ట్ ఇది. ఒక్కొక్క లెవెల్కి నైన్ రూపీస్ వస్తాయి మనకి. ఒక్కొక్క లెవెల్కి నైన్ రూపీస్ వస్తాయి డౌన్ లైన్లో. డైరెక్ట్ రిఫరల్ నైంటీ ఎయిట్ కాబట్టి ఎక్కడ ఇన్కమ్ ఉందండి? డైరెక్ట్ రిఫరల్లో ఉంది. కనుక మ్యాక్సిమం మీరు డైరెక్ట్ రిఫరల్స్ మీద డిపెండ్ అయ్యి ఈ కాన్సెప్ట్ నడుస్తుంది అనేది అర్థం చేసుకుంటే డైరెక్ట్ రిఫరల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సి వస్తుంది.
ఓకే, ఇక్కడ మెయిన్ ఇన్కమ్ ఏంటంటే ఈ కాన్సెప్ట్లో విత్డ్రాల్ ఇన్కమ్ అండి. ఇక్కడ విత్డ్రాల్ ఇన్కమ్ చాలా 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 ఐసాలో చాలా ఇంపార్టెంట్ రోల్ నిర్వహించేది విత్డ్రాల్ ఇన్కమ్. మనల్ని తక్కువ టైంలో ఎక్కువ ధనవంతుడిగా మార్చగలిగిన శక్తి ఉన్నటువంటి income opportunity withdrawal income. Okay friends, ఇక్కడ ఐదు లెవెల్స్ వరకు మనకి విత్డ్రాల్ ఇన్కమ్ వస్తుంది. టెన్ పర్సెంట్ వరకు four two point five percent ఏదైతే ఉందో ఇది మొత్తం కలిపి టెన్ పర్సెంట్ ఉంటుంది. మనకి టీమ్ సైజు ఎంత ఉంది అనే దాన్ని బట్టి మనకి ఇన్కమ్ అనేది ఉంటుంది. ఇక్కడ టోటల్గా ఒక వెయ్యి రూపాయలు విత్డ్రా చేశారనుకోండి, ఇక్కడ మనకి ఎంత ఇన్కమ్ తీసుకోవచ్చు అనేది ఇక్కడ మనకి ఇవ్వటం జరిగింది. విత్డ్రాల్ ఇన్కమ్ ఇది మీకు అర్థం కావాలి. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నామండి, direct referral income, down line income వస్తుంది ఇక్కడ మనకి. ఇక్కడ వచ్చిన ఆదాయాన్ని మనం విత్డ్రా చేసుకుంటే మనకు వచ్చే ఇన్కమ్ ఎలా ఉంటుందనేది ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ ఫస్ట్ లెవెల్లో మీకు ఫోర్ పర్సెంట్ వస్తుంది, టెన్ మెంబర్స్ ఉండారు. వెయ్యి రూపాయలకి టెన్ పర్సెంట్ అంటే ఎంతండి, నాలుగు వందల రూపాయలు. నాలుగు వందలు ఇంటూ ఒక వ్యక్తి మీద అంటే ఇంటూ పది అంటే నాలుగు వేల రూపాయలు మీకు ఫస్ట్ లెవెల్లో ఇన్కమ్ వస్తుంది. అదే సెకండ్ లెవెల్లో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మీకు కమ్ మీకు పర్సంటేజ్ ఉంటుంది ఒక వ్యక్తి మీద, అంటే రెండు వందల యాభై రూపాయలు ఒక వ్యక్తి మీద వస్తుంది. ఇంటూ వంద మంది మీ టీం ఉంటే ఇరవై ఐదు వేల రూపాయలు మీకు సెకండ్ లెవెల్లో ఇన్కమ్ వస్తుంది. అట్లనే థర్డ్ లెవెల్లో లక్ష యాభై వేలు, ఫోర్త్ లెవెల్లో పది లక్షలు, ఫిఫ్త్ లెవెల్లో యాభై లక్షలు. ఈ విధంగా మనకి అంటే ఒక వెయ్యి రూపాయలు విత్డ్రా చేస్తే దాదాపు అరవై లక్షల చిల్లర మనం ఇన్కమ్ తీసుకోవచ్చు. అరవై లక్షల రూపాయల వరకు ఇన్కమ్ వెయ్యి రూపాయలు విత్డ్రా చేస్తే. ఇక్కడ ఎంత చేయొచ్చండి విత్డ్రాలు? మీరు ఆశ్చర్యకరమైన విత్డ్రాలు జరుగుతాయండి ఇక్కడ. ఇక్కడ లక్ష రూపాయలు విత్డ్రా చేయటం అనేది చాలా చిన్న విషయం. నెల మొత్తం మీద ఒక్కొక్క వ్యక్తి లక్ష రూపాయలు చేస్తే మనకు వచ్చే ఆదాయం కళ్ళు తిరిగే ఇన్కమ్ వస్తుందండి ఈ విత్డ్రాల్ ఇన్కమ్. నిజంగా రాబోయే రోజుల్లో ఆ విత్డ్రాల్ ఇన్కమ్ ఎంత ఇన్స్పైర్ చేస్తుందంటే చాలామందికి మొత్తు వదలగొట్టేస్తుంది. అంత అద్భుతమైనటువంటి ఇన్కమ్. ఆరు లక్షల నాలుగు ఆరులు ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు లక్షల రూపాయలు నెలకి విత్డ్రాల్ ఇన్కమ్. సింపుల్గా అంటే చాలా తక్కువ ఇన్కమ్ అది. ఇక్కడ విత్డ్రాల్ అనేది లక్షల్లో జరుగుద్దండి. నేను ఇక్కడ వెయ్యి రూపాయలు విత్డ్రా అయితేనే నెలకి ఇరవై నాలుగు లక్షలు తీసుకోవచ్చు. లేదు నెల మొత్తం మీద లక్ష రూపాయలు విత్డ్రా ఇన్కమ్ వచ్చింది అనుకోండి, చిన్న చిన్న అమౌంట్ అది.
అంటే ఐసాలో చాలా ఈజీగా చాలా ఈజీగా మనం ఇన్కమ్ ఎర్న్ చేయొచ్చు. చాలా అద్భుతమైన ఇన్కమ్ ఇప్పటి వరకు. అందుకనే ప్రపంచంలో ఇప్పటి వరకు ఇలాంటి కాన్సెప్ట్ లేదు. ప్రపంచంలోనేది ఫస్ట్ కాన్సెప్ట్. ఇంత ఆదాయం ఇవ్వగలిగినటువంటి కాన్సెప్ట్ కూడా లేదండి ప్రపంచంలో ఇప్పటి వరకు లేదు. టోటల్ విత్డ్రాల్ ఇన్కమ్ అరవై ఒక్క లక్ష డెబ్బై తొమ్మిది వేల రూపాయలు. ఇది వారానికి వస్తే నెలకి ఇరవై నాలుగు లక్షలు, అంటే ఇరవై ఐదు లక్షల రూపాయలు నెలకి మనం తీసుకుంటాం. నెలకి ఇరవై ఐదు లక్షలు సింపుల్గా ఈజీగా ఐసాలో ఇరవై ఐదు లక్షలు విత్డ్రాల్ ఇన్కమ్ నెలకి తీసుకోవటం అని అంటే చాలా చిన్న విషయం అండి. మన కాన్సెప్ట్లో మీరు ఎంత సంపాదించినా మీరు విత్డ్రా జరిగినప్పుడు ఒక ఫైవ్ పర్సెంట్ అప్గ్రేడ్ వ్యాలెట్కి వెళ్తుంది. మిగిలిన ఒక టెన్ పర్సెంట్ ఇందాక చెప్పుకున్నటువంటి విత్డ్రాల్ ఇన్కమ్కి వెళ్తుంది ఫైవ్ లెవెల్స్లో. ఒక టెన్ పర్సెంట్ welcome ఫ్యామిలీకి వెళ్తుంది ఇరవై మందికి. అట్లా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తిరిగి మనకి ఇన్వెస్ట్మెంట్గా మారుతుందండి. ఇదంతా మిగతా కంపెనీల్లో అయితే విత్డ్రా అయినప్పుడు కట్ అయినాయి లాసే, కానీ ఐసాలో ఇన్వెస్ట్మెంట్ అండి. అది అది తిరిగి ఇన్వెస్ట్మెంట్ అయ్యి తిరిగి మనకి వేల రెట్లు ఇన్కమ్ అనేది తిరిగి రావటం అనేది జరుగుతుంది. ఏడు వేల ఆరు వందల రూపాయలు మీకు అప్గ్రేడ్ వ్యాలెట్లో ఉంటే మీకు ఐదు ప్లాన్లు యాక్టివేట్ ఒకే రోజు యాక్టివేట్ అవుతాయి, ఒకే రోజు ఎనేబుల్ అవుతాయి, ఒకే రోజు మీ ఐడి వాటిల్లోకి వెళ్తుంది. ఇక్కడ ఇది చాలా చాలా పెద్ద ఇన్కమ్ ఏంటంటే అప్గ్రేడ్ ఆటో పూల్ సిస్టమ్ ఏదైతే ఉందో ఇది ఐసాలో ఉన్న అతిపెద్ద రికార్డ్ అండి, అతిపెద్ద రికార్డు. నాన్ వర్కింగ్ ఇన్కమ్ పది కాన్సెప్ట్లు మనం పని చేయకుండా డబ్బులు సంపాదించుకునే అవకాశాన్ని కల్పిస్తున్నటువంటి system global auto pool upgrade system అనండి. ఇట్లా అప్గ్రేడ్ వ్యాలెట్లో కానీ మనం ఏడు వేల ఆరు వందల రూపాయలు ఉంచగలిగితే ఇక్కడ మనకి ఐదు కాన్సెప్ట్లు యాక్టివేట్ అవుతాయి. ఇంకా ఐదు ఉన్నాయి, అవి మీరు చేయాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా ఈ ఐదు కాన్సెప్ట్లో నుంచి విత్డ్రాల్ జరిగినప్పుడల్లా ఫైవ్ పర్సెంట్ అప్గ్రేడ్ వ్యాలెట్కి వెళ్ళుద్ది కాబట్టి మిగతా కాన్సెప్ట్లు ఆటోమేటిక్గా అయిపోతాయి. కానీ ఫస్ట్ మాత్రం మనకి తక్కువ ఇన్కమ్ ఉంటుంది కాబట్టి పర్సనల్ వ్యాలెట్లో నుంచి అప్గ్రేడ్ వ్యాలెట్లోకి మనం అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకుంటే త్వరగా మనం ఈ అద్భుతమైన కాన్సెప్ట్లోకి, ఈ అద్భుతమైన ప్రపంచంలోకి అడుగు పెడతాం.
లేదు అంటే మీరు విత్ డ్రా పెట్టేసుకోవచ్చు. వచ్చిన అమౌంట్ వచ్చినట్టు మీరు రెండు వందల రూపాయల పైన ఎంత ఉన్నా విత్ డ్రా పెట్టుకోవచ్చు, మీ అకౌంట్ తీసుకోవచ్చు, వాడుకోవచ్చు. లేదు నేను ఇన్వెస్ట్మెంట్ పెడతా, నేను పర్సనల్ వ్యాలెట్లో నుంచి అప్గ్రేడ్ వ్యాలెట్లోకి నేను పంపిస్తా, నేను ఈ నాన్ వర్కింగ్ కాన్సెప్ట్లో నేను ముందుండాలి అనుకున్నట్లయితే మీరు పర్సనల్ వ్యాలెట్లోంచి అప్గ్రేడ్ వ్యాలెట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి. అలా చేస్తే మీ ప్లాన్లన్నీ యాక్టివేట్ అయ్యి ఎనేబుల్ అయ్యి మీ ఐడి ఆ కాన్సెప్ట్లో ముందు వరుసలో ఉంటుంది. ఆ ముందు వరుసలోకి వెళ్ళటమే మీరు చేయాల్సిన పని, ఇక మీరు చేసేది లేదు. అంటే అప్గ్రేడ్ వ్యాలెట్లో అమౌంట్ మీరు యాడ్ చేయటమే మీరు చేయాల్సిన పని. మిగతా పది కాన్సెప్ట్లో మీరేమి చేయాల్సిన అవసరం లేదు. లేకుండా సిస్టమే పనిచేసి మీకు అమౌంట్ అనేది షేరింగ్ అనేది ఇస్తుంది అందరికీ. ఇది చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్ట్, ఇది ఎక్కడ లేదు వరల్డ్లో ఫస్ట్ కాన్సెప్ట్. మనకి ఈ సోలార్ కాన్సెప్ట్లో మన ఐడి యాక్టివేట్ కావాలంటే ఇందాక మనం అనుకున్నాం అప్గ్రేడ్ వ్యాలెట్లో ఎంత అమౌంట్ ఉండాలండి, నాలుగు వందల యాభై రూపాయలు అప్గ్రేడ్ వ్యాలెట్లో మీరు ఉంచుకోగలిగితే, మీరు మెయింటెనెన్స్ చేయగలిగితే, ఇది సోలార్ సిస్టమ్కి అడ్వాన్స్ పేమెంట్ అండి. సోలార్ సిస్టమ్కి అడ్వాన్స్ పేమెంట్ నాలుగు వందల యాభై. ఆశ్చర్యకరమైన విషయం చెబుతానండి మీకు, భారతదేశంలోనే కదా ప్రపంచంలో నాలుగు వందల యాభై రూపాయలకి సోలార్ సిస్టమ్ ఇవ్వటం అనేది మీకు ఇంకెక్కడా వినుండరు. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ నాలుగు వందల యాభై రూపాయలకి సోలార్ సిస్టమ్ సిస్టమ్ తీసుకోవచ్చు. అది ఏంటి ఏంది అనేది చెప్తాను, ఎంత ఇన్కమ్ సంపాదించవచ్చు, సోలార్ సిస్టమ్ ఎలా వస్తుంది అనేది ఈ కాన్సెప్ట్లో మనం చెప్పుకుంటాం. ఇక్కడ మనం ఏం చేసేది లేదండి. ఈ బిజినెస్ గురించి మీరేం చేయాల్సిన అవసరం లేదు. మీరు చేయాల్సిందల్లా అప్గ్రేడ్ వ్యాలెట్లో నాలుగు వందల యాభై రూపాయలు ఉంచగలిగితే చాలు. ఓకే, ఇది మనకిక్కడ రెండు జాయినింగ్స్ కనిపిస్తున్నాయి కాబట్టి బైనరీ అనుకునే ప్రమాదం ఉంది. ఇది బైనరీ కాన్సెప్ట్ కాదు, మనది బైనరీ కాదండి, మనది hybrid concept. Binary uni level mix చేసాం మనం. బైనరీకి ఉండే లక్షణం ఏంటంటే అన్లిమిటెడ్ పెడతారండి, కానీ యూని లెవెల్లో లిమిటెడ్ ఉంటుంది. మనకి లిమిటెడ్ లెవెల్స్ ఉంటాయి, ఇక్కడ మనకి లిమిటెడ్ లెవెల్స్ ఉంటాయి. అట్లానే యూని లెవెల్లో లెవెల్స్ లిమిటెడ్ ఉంటాయి, కానీ డైరెక్ట్ రిఫరల్స్ అన్లిమిటెడ్ ఉంటాయండి. కానీ బైనరీలో అన్లిమిటెడ్ జాయినింగ్స్ ఉండవు, రెండే ఉంటాయి, అంటే లిమిట్ ఉంటాయి అన్నమాట. అంటే దాంట్లో ఉండ లిమిటేషను దీంట్లో ఉండ లిమిటేషన్ కలిపి మనం ఇక్కడ ఫిక్స్ చేయటం. ఇక్కడ డైరెక్ట్ రిఫరల్స్ మామూలుగా అయితే డైరెక్ట్ రిఫరల్స్ అక్కడ ఎక్కడ ఈ కామర్స్లో చేసుకోవచ్చు. ఇక్కడ మనం చేసేది ఏమి లేదు. ఇక్కడ అంటే సిస్టమే చేస్తుంది. బైనరీ సిస్టంలో ఆటో పోల్ సిస్టమ్ ద్వారా ఒకదాని తర్వాత లైన్గా సిస్టమే చెబుతుందండి. ఏ ఐడి వస్తే ఐడిని తీసుకొని సిస్టమ్ డెవలప్ చేస్తుంది. ఇది హైబ్రిడ్ కాన్సెప్ట్ మంది, బైనరీ కాన్సెప్ట్ కాదు.
ఇక్కడ మనకి పెయిర్ మ్యాచింగ్ అంటే ఒక పెయిర్ అవ్వగానే ఇన్కమ్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి వస్తే మనకి ఇన్కమ్ వచ్చేస్తుంది. ఇది అంటే మనం బైనరీ నుంచి తీసుకుంది ఒకే ఒకటి మ్యాచింగ్ ఇన్కమ్ తీసుకున్నాం అంతేనండి, ఇంకేం లేదు. మిగిలిన విషయాలన్నీ కూడా యూని లెవెల్ కాన్సెప్ట్ నుంచి మనం యాడ్ చేయటం జరిగింది. ఇక్కడ ఒక పెయిర్కి ఎంత వస్తుందంటే హండ్రెడ్ రూపీస్ వస్తుందండి. ఫస్ట్ పెయిర్కి హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అక్కడ నుండి ప్రతి లెవెల్ అంటే ఇక్కడ లెవెల్స్ అండి, సెకండ్ లెవెల్లో రెండు పెయిర్స్ ఉంటాయి, థర్డ్ లెవెల్లో నాలుగు పెయిర్స్ ఉంటాయి, ఫోర్త్ లెవెల్లో ఎనిమిది పెయిర్స్ ఉంటాయి. ఈ విధంగా డౌన్ లైన్కి వెళ్తుంది. మనకి దాదాపు పద్నాలుగు లెవెల్స్ వరకు ఇన్కమ్ ఇవ్వటం జరుగుతుంది. అయితే ప్రతి లెవెల్కి హండ్రెడ్ రూపీస్ పెయిర్ ఇన్కమ్ రాదండి, మైనస్ పది రూపాయలు అవుతుంది. అంటే లెవెల్కి పది రూపాయలు తగ్గుతుంది, ఆ విధంగా వెళ్తుంది ఇక్కడ. అంటే యూని లెవెల్ సిస్టమ్ అది. ఇక్కడ ఫస్ట్ లెవెల్లో మీకు ఒక పెయిర్ అయింది, వంద రూపాయలు వచ్చింది, మీ వ్యాలెట్కి వంద రూపాయలు వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సెకండ్ లెవెల్లో పెయిర్ ఇన్కమ్ ఎంత వస్తుంది? పది రూపాయలు మైనస్ అవ్వాలి కదా, అంటే నైంటీ రూపీస్ వస్తాయి. నైంటీ రూపీస్ ప్లస్ ఎన్ని పెయిర్స్ అంటే రెండు పెయిర్స్ కదా, అంటే రెండు తొమ్మిదిలు పద్దెనిమిది, అంటే నూట ఎనభై రూపాయలు మనకి సెకండ్ లెవెల్లో ఇన్కమ్ వచ్చింది. థర్డ్ లెవెల్లో నాలుగు పెయిర్స్ ఉంటాయి, పెయిర్ ఇన్కమ్ ఎంత వస్తుంది? ఎనభై రూపాయలు వస్తుంది. ఎనభై ఇంటూ నాలుగు మూడు వేల రెండు వందల రూపాయలు ఎనిమిది మూడో లెవెల్లో వస్తాయి. ఈ విధంగా ప్రతి లెవెల్కి టెన్ రూపీస్ మైనస్ అవుతాయి. అట్లా మనకి ఎన్ని లెవెల్స్, ఎన్ని ఆ లెవెల్లో ఎన్ని పేర్స్ ఉంటే అన్ని పేర్స్ ఇన్కమ్ వచ్చేస్తుంది. అట్లా లెవెల్ బేస్డ్ సిస్టంలో మనకి పద్నాలుగు లెవెల్ వరకు వస్తుంది. పద్నాలుగు లెవెల్ వరకు వస్తే టోటల్ పెయిర్ ఇన్కమ్ ఒక లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. ఈ ఒక లక్ష డెబ్బై మూడు వేల రూపాయలు విత్డ్రా అవుతుంది కదా. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, నాలుగు వందల యాభై రూపాయలు అప్గ్రేడ్ వ్యాలెట్లో పడిందా లేదా అనేదే సమస్య. అక్కడ పడింది అంటే ఈ కాన్సెప్ట్లోకి వెళ్తుంది. ఈ కాన్సెప్ట్లోకి వెళ్ళిన తర్వాత మన చేతుల్లో ఉండదండి, ఇంకెవరి చేతుల్లో ఉండదు. ఆటోమేటిక్గా మన డౌన్ లైన్లో టీం అనేది వస్తూనే ఉంటుంది, మనకి ఇన్కమ్ వస్తూనే ఉంటుంది. అంటే ఈ లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు గ్యారంటీ. అంటే మీరు అప్గ్రేడ్ వ్యాలెట్లో నాలుగు వందల యాభై రూపాయలు ఉంచితే మీ జేబులో లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు మీ అకౌంట్లో ఉన్నట్టే. అయితే ఎంత టైం పట్టుద్ది అనేదే సమస్య. మనం ఇక్కడ ఈ కామర్స్లో స్పీడ్గా చేస్తే ఇక్కడ స్పీడ్గా వచ్చేస్తుంది, అక్కడ మందంగా స్లోగా చేస్తే ఇక్కడ కూడా స్లో అవుద్ది, అంతే తప్ప ఈ అమౌంట్ అయితే గ్యారంటీ. మీరు నాలుగు వందల యాభై రూపాయలు మీరు ఉంచగలిగితే లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు మీ అకౌంట్లో ఉన్నట్టే. టూ కిలో వాట్ సిస్టమ్ అండి.
ఎవరైతే పద్నాలుగు లెవెల్స్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి వెంటనే మనం టూ కిలోవాట్ సిస్టమ్ మనం ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. ఇది చూడండి, అంటే ఇక్కడ మీరు బిజినెస్ చేయటం లేదు, మీరు నెట్వర్క్ చేయట్లేదు, మీరు టీం వర్క్ చేయట్లా, మిషన్ చేస్తుంది. లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు గ్యారంటీగా ఇన్కమ్ వస్తుంది. Plus solar system two kilowatt solar system గ్యారంటీగా తీసుకుంటారు. విత్డ్రాల్ ఇన్కమ్ అండి, మనకిప్పుడు లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు వచ్చింది కదా, అది విత్డ్రా అవుతుంది కదా. అది విత్డ్రా అయితే మనకి ఇంత ఇన్కమ్ వస్తుంది చూడండి. మనకి ఫస్ట్ లెవెల్లో ఫోర్ పర్సెంట్, సెకండ్ లెవెల్లో two point five percent, third లెవెల్లో one point five percent, fourth ఫిఫ్త్లో one percent one percent ఇది మాది కదా, అంటే టెన్ పర్సెంట్ కదా. అంటే ఎవరు విత్డ్రా చేసినా టెన్ పర్సెంట్ మనకు వస్తుంది కదా ఫైవ్ లెవెల్స్కి. ఓకే, మీ ఫైవ్ లెవెల్స్లో టీం ఎంత ఉంది, ఈ టీం నుంచి మనకి ఎంత వస్తుంది అంటే ఒక లక్ష డెబ్బై మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు విత్డ్రా జరిగితే ఫోర్ పర్సెంట్ అంటే ఆరు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలండి ఒక పర్సన్ మీద. ఇంకా పది మంది ఉంటే అరవై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ ఫస్ట్ లెవెల్లో తీసుకుంటారు. సెకండ్ లెవెల్లో టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ కాబట్టి ఇక్కడ ఒక పర్సన్ మీద నాలుగు వేల మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు వస్తుంది. వంద మంది మీద నాలుగు లక్షల ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకుంటారు. ఒక్క ఈ సోలార్ అంటే ఫోర్ ఫిఫ్టీ నాలుగు వందల యాభై కాన్సెప్ట్లో అండి. మూడో లెవెల్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఒక వ్యక్తి నుంచి రెండు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు వస్తాయండి. ఇక్కడ వెయ్యి మంది టీం ఉంది కాబట్టి ఇరవై ఆరు లక్షల తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు మూడో లెవెల్లో విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకుంటారు. నాలుగో లెవెల్లో వన్ పర్సెంట్ అంటే పదిహేడు పదిహేడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఒక్కొక్క వ్యక్తి నుంచి వస్తే పదివేల మంది టీం ఉంటే మనకి ఒక కోటి డెబ్బై మూడు లక్షల తొంభై ఆరు వేల రూపాయలు మీరు విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకుంటారు ఒక్క ఫోర్ ఫిఫ్టీలో. నెక్స్ట్ లాస్ట్ ఇరవై వేల మంది టీం ఉంటే ఒక్కొక్క వ్యక్తి నుంచి మనకి వన్ పర్సెంట్ అంటే పదిహేడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు ఇంటూ ఇరవై వేలు అంటే మూడు కోట్ల నలభై ఏడు లక్షల తొంభై రెండు వేల రూపాయలు మీరు విత్డ్రాల్ ఇన్కమ్ తీసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, టోటల్ వచ్చేసరికి మనకి విత్డ్రాల్ ఇన్కమ్ ఎంత వస్తుంది? ఐదు కోట్ల యాభై మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు. ఇక్కడ చూడండి, కాన్సెప్ట్ యొక్క పవర్ ఏంటో మీకు అర్థం ఉంది. అంటే ఇక్కడ ఇవన్నీ తీసుకోవడానికి మనం ఏమైనా చేస్తున్నామా? మనం టీం వర్క్ ఏమైనా చేస్తున్నామా? ఈ కాన్సెప్ట్లో జాయిన్ అవ్వండి అని ఎవరికైనా చెబుతామా? e కామర్స్ చెబుతున్నాం మనం, e కామర్స్ చేస్తామండి, అది వర్కింగ్ కాన్సెప్ట్. ఇది నాన్ వర్కింగ్ కదా, ఇక్కడ మనం చేయం కదా. ఇది ఎవరు చేస్తున్నారు? మిషన్ చేస్తుందండి. మిషన్కి తనా మనా సంబంధం లేదండి, కులం మతాలతో సంబంధం లేదు, ఇటు లీడరా కాదా అనే సంబంధం లేదు. అప్గ్రేడ్ వ్యాలెట్లో నాలుగు వందల యాభై రూపాయలు ఉంటే చాలు సిస్టమ్కి మిమ్మల్ని తీసుకొని వెళ్ళి మనకి ఐదు కోట్ల యాభై మూడు లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై నాలుగు రూపాయలు ఒక సోలార్ సిస్టమ్ ప్లస్ ఒక లక్ష డెబ్బై మూడు వేల రూపాయలు ఇన్కమ్ అనేది మనకి గ్యారంటీగా మీ అకౌంట్లో ఉన్నట్లే. ఇది ఐసా కాన్సెప్ట్ యొక్క పవర్ అండి. ఇది గ్యారంటీ ఇన్కమ్. ఇంత పగడ్బందీగా, ఇంత ఖచ్చితంగా ఇన్కమ్ అనేది గ్యారంటీ ఇస్తున్నటువంటి అద్భుతమైన కాన్సెప్ట్ భారతదేశంలో ఐసా ఒక్కటేనండి. ఎస్, మీరు చేసినా చెయ్యకపోయినా మీరు అప్గ్రేడ్ వ్యాలెట్లో నాలుగు వందల యాభై రూపాయలు ఉంచండి. ఇక ఇవన్నీ మీరు ఏం చేశారు ఏం చేయలేదనే సంబంధం లేదండి. ఇంకా ఇవి వచ్చి తీరతాయి. అది ఇది రావటానికి ఎంత టైం పడుతుంది అనేది మాత్రం మన చేతుల్లో ఉండదు, అది మిషన్ చేతుల్లో కూడా ఉండదు. మన టీం వర్క్ ఎంత ఫాస్ట్గా, అంటే ఈ కామర్స్లో మనం ఎంత ఫాస్ట్గా చేస్తున్నాం, ఎంత టీముని బిల్డప్ చేస్తున్నాము, ఎంత నెట్వర్క్ డెవలప్ చేస్తున్నాము అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఇక్కడ సోలార్ సిస్టమ్ మీరు తీసుకోవాలి అంటే ఈ కామర్స్లో మీరు ఎంత చేయగలరు, ఎంత బలాన్ని తెచ్చుకోగలరు, మీరు ఎంత శక్తివంతంగా చేయగలరు, ఎంత టీముని డెవలప్, ఎంత డైరెక్ట్ రిఫరల్ చేయగలరు అనే దాని మీద ఆధారపడి ఉంటుందండి. కాబట్టి ఆలోచించండి ఫ్రెండ్స్. అంటే ఇది వింటే నాకైతే నిద్ర, నీ కాన్సెప్ట్ మీకు చెప్పిన తర్వాత రాత్రిపూట కూడా నిద్రలో కూడా నాకు ఇయే గుర్తొస్తున్నాయండి. తెల్లవారుజామున కలల్లో కూడా ఇయే గుర్తు వస్తున్నాయి. అంటే నన్ను వదిలిపెట్టల, దెయ్యంలాగా నా ఎంట తిరుగుతూనే ఉంది. అంటే కాన్సెప్ట్లో అంత పవర్ ఉందండి. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది అర్థమైన తర్వాత కూడా మీరు ఇంకా ఆలోచిస్తున్నాము అని అంటే, అంటే ఇక్కడ ఒకటండి, మీరు ఆలోచించడంలో తప్పులేదు. ఎందుకంటే చాలా కంపెనీలు వచ్చినాయి, చాలా కంపెనీలు పోయినాయి. ఇట్లాంటి మాటలు చాలా అద్భుతమైన మాటలు చెప్పిన కంపెనీలు చాలా వచ్చినాయి, వచ్చిన కంపెనీలన్నీ పోయినాయి. కానీ ఐసా అంటే నేను చెబుతున్నా, ఐసా ఈ భూమి ఉన్నంతకాలం ఐసా ఉంటుందండి.
ఈ భూమి ఎంతకాలం ఉంటుందో ఐసా అంతకాలం ఉంటుంది. ఐసాకి ఎలాంటి చలనం ఉండదండి. మీరు బిజినెస్ చేస్తారా చేయరా సంబంధం లేదు. ఐసా అయితే కాన్సెప్ట్ ఉంటుంది. ఐసాలో ఇంకా చాలా వ్యాపారాలు ఉన్నాయి, చాలా బిజినెస్లు ఉన్నాయి, చాలా మార్కెటింగ్ సంబంధించినటువంటి పరిశ్రమలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, చాలా డెవలప్, అదే బ్రాండ్ మీద చాలా వ్యాపారాలు డెవలప్ చేస్తారు వాళ్ళు. కాబట్టి వాళ్ళు నెట్వర్క్ కోసం రాలేదు ఫస్ట్. కనుక ఈ కాన్సెప్ట్ ఎక్కడికి పోదండి. ఇది రాసి పెట్టుకోండి కావాలంటే మీరు. మీరు ఈ ఈ వీడియోలు, నేను ఇది వీడియో చేస్తున్నాను, ఈ వీడియోలు మార్కెట్లో ఉంటాయి. ఇదే మార్కెట్లో మీరు ఏమయ్యా ఆ రోజు అట్ట మాట్లాడావు, ఈ కాన్సెప్ట్ కూడా ఉంటుందని చెప్పావు, మరి ఈరోజు ఎందుకు లేకుండా పోయింది అని నన్ను నిలయటానికి అవకాశం ఉంటుంది మీకు. నేను యూట్యూబ్లో ఈ ఈ రికార్డు నేను అప్లోడ్ చేస్తాను. నేను ఏదైతే స్టేట్మెంట్ ఇస్తున్నానో, నేను ఎప్పుడు కూడా ఏ కాన్సెప్ట్ గురించి, కాన్సెప్ట్లో ఉండే అంశాలు మాట్లాడాను తప్ప ఈ కాన్సెప్ట్ గ్యారంటీగా ఉంటుంది అని చెప్పి నేను ఏ కాన్సెప్ట్ గురించి మాట్లాడలే ఇంతవరకు. ఇదే ఫస్ట్ అండి. కనుక ఈ కాన్సెప్ట్ యొక్క, ఈ కంపెనీ యొక్క మేనేజ్మెంట్ యొక్క వాళ్ళ విజన్, వాళ్ళ పద్ధతులు నాకు తెలుసు కాబట్టి నేను బల్లగుద్ది మరీ మాట్లాడుతున్నా. కాబట్టి కంపెనీ గురించి, మేనేజ్మెంట్ గురించి మీరు అసలు ఆలోచించకండి. తెగించి మీరు కమిట్మెంట్తో ఖచ్చితంగా ఈ ఐదు కోట్ల రూపాయలు నాయే అని మీరు ప్రిపేర్ అవ్వండి, ఆ పద్ధతుల్లో పనిచేయండి.